అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు సరస్వతీ పుష్కరాలను గురించిన కొన్ని విశేషాలను తెలుసుకుందాం. పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తపస్సు చేశాడట. ఆయన భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అందుకు పుష్కరుడు, ఓ దేవా, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమవుతున్నాయి. నదులు పునీతమైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారని నా శరీర స్పర్శచే పునీతమయ్యేట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థమవుతుందని, ఆ నదిలో స్నానమాచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరమిచ్చినట్లు పురాణ గాథలు స్పష్టం చేస్తున్నాయి. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున 12 రాసుల్లో సంచరిస్తుంటాడు. బృహస్పతి ఆయా రాసుల్లో చేరినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు నిర్వహిస్తుంటారు. తొలి 12 రోజులను ఆది పుష్కరాలుగా, చివరి 12 రోజులను అంత్య పుష్కరాలుగా పరిగణించి పుష్కర వేడుకలను నిర్వహిస్తుంటారు. కాలగమనంలో నవగ్రహాలు కాలపరిమితికి లోబడి వివిధ రాసుల్లో ప్రయాణిస్తుంటాయని ఖగోళ శాస్త్రజ్ఞులు, పంచాంగకర్తలు, వేద పండితులు చెబుతుంటారు. బృహస్పతి ఒక్కో రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కో నదికి పుష్కరంగా దేశంలోని 12 నదులు ఒక క్రమ పద్ధతిలో పుష్కరాలను శాస్త్రజ్ఞులు రూపొందించారు. అందులో భాగంగానే గురువు మేషరాశిలో ప్రవేశిస్తే గంగా నదికి, వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నదికి, మిథునంలో ప్రవేశిస్తే సరస్వతీ నదికి, కర్కాటంలో ప్రవేశిస్తే యమునా నదికి, బృహస్పతి సింహరాశిలో ప్రవేశిస్తే గోదావరి నదికి, అలాగే మీనంలో ప్రవేశిస్తే ప్రాణహిత నదికి పుష్కరాలు వస్తాయి. ముక్తీశ్వర లింగానికి ఉన్న నాసిక రంధ్రాల గుండా ఎంత నీరు పోసినా బయటకు రాకుండా భూమార్గంలో ప్రవహించి సరస్వతీ నది రూపంలో గోదావరి, ప్రాణహిత నదులతో కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడడం, సరస్వతీ నది గుప్తకామినిగా ప్రవహించడం. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే, దేవాలయంలో శివలింగంపై పోసిన నీళ్ళన్నీ ఆ శివలింగం ముక్కు ద్వారా సేకరించి గోదావరి ప్రాణహిత సంగమ స్థానంలో కలుపుతుంది.
శివుని ముక్కు నుండి గోదావరి, ప్రాణహిత నది సంగమ స్థానం వరకు గొట్టాల ద్వారా అంతర్వాహినిగా వెళ్ళే శివుణ్ణి అర్చించిన జలమే సరస్వతీ నది. అందుకే ఇక్కడ సరస్వతీ నది పుష్కరాలు జరుగుతాయి. సరస్వతీ నదికి గుప్తకామిని అనే ఇంకో పేరు కూడా ఉంది. గుప్తంగా వచ్చి కలియుట సరస్వతీ నది లుప్తమై గుప్త నదిగా ప్రవహించడంతో గుప్తకామిని అనే పేరు వచ్చిందని చెబుతారు. పిఠాపురం, కాశీల వలె కాళేశ్వర క్షేత్రం పెద్దల పిండ ప్రదానానికి ముఖ్యమైన క్షేత్రం కావడం, కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతీ నదుల త్రివేణి సంగమ స్థానంలో వైదిక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటారు. ఇది కాశీలో జరిపించినంత పుణ్యమని కూడా చెబుతారు. అలహాబాదులో గంగా, యమున, సరస్వతీ సంగమం జరిగే చోట సరస్వతీ నది అంతర్వాహినిలా ఉండడం వల్ల కనపడదు. ఆ సరస్వతీ పుష్కరాలు నిర్వహించడానికి పూనుకున్న సందర్భంగా సమాంతరంగా మన రాష్ట్రంలో కూడా సరస్వతీ పుష్కరాలను కరీంనగర్ జిల్లా కాళేశ్వరంలో నిర్వహించడానికి నిర్ణయం జరిగింది. ఆదిలాబాద్ నుంచే వచ్చే ప్రాణహిత కాళేశ్వరం దగ్గర గోదావరిలో కలుస్తుంది. అదే చోట అంతర్వాహినిలా సరస్వతీ నది కలుస్తుందని కాళేశ్వరంలో కూడా సరస్వతీ పుష్కరాలు జరపబోతున్నారు. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల వేడుకను ఈ సంవత్సరం
మే 15వ తేదీ నుండి మే 26వ తేదీ వరకు
12 రోజులు జరగనున్నాయి. కరీంనగర్ జిల్లాలోని అతి ముఖ్యమైన ఆలయాల్లో ఒకటి కాళేశ్వర క్షేత్రం. కరీంనగర్ పట్టణం నుండి 125 కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ కాళేశ్వరం. కాళేశ్వరంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. గోదావరి, ప్రాణహిత నదులు సంగమించే చోట ఈ క్షేత్రం ఉంది. ఇక్కడ శివలింగంతో పాటు యమలింగం కూడా ఉంటుంది. ఎందుకంటే పురాతన కాలంలో యముడు మనుషుల పాపాలను తొలగించి వారికి ముక్తిని ప్రసాదించమని శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు యముని కోరికను మన్నించాడు. అలా ఈ క్షేత్రంలో ఒకే ప్రాణమట్టంపై రెండు లింగాలు ఉంటాయి. ఒకటి యమలింగం కాక మరొకటి శివలింగం. కాలుడు మనుషుల పాపాలు తొలగిస్తే శివుడు ముక్తిని ప్రసాదిస్తాడు. కావున ఈ క్షేత్రాన్ని కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం అంటారు. అయితే ఇక్కడి మరో ప్రత్యేకత ఏమిటంటే ముందు యముణ్ణి దర్శించుకున్నాకే శివుని దర్శనం లభిస్తుంది. అనేక ప్రత్యేకతలకు నెలవు అయిన ఈ ఆలయం పచ్చని ప్రకృతి మధ్య నెలవైన ఈ క్షేత్రంకు వచ్చిన వారు భక్తి తన్మయత్వంతో మునిగిపోతారు. అతి అరుదైన సరస్వతీ క్షేత్రాల్లో ఒకటి ఇక్కడ కూడా ఉంది. సరస్వతీదేవి ఆలయాలు దక్షిణ భారతంలో కేవలం రెండే ఉన్నాయి. ఆ రెండింటిలో ఒకటి. అలాగే మరో అరుదైన ఆలయం కూడా ఇక్కడ ఉన్నది. అదే సూర్యదేవాలయం. తెలుగు రాష్ట్రాలలో కేవలం రెండే సూర్య దేవాలయాలు ఉండగా అందులో ఒకటి ఇక్కడ ఉంది. కాళేశ్వరంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఇది త్రివేణి సంగమ పవిత్ర భూమి. ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతీ నదులు సంగమిస్తాయి. ఇక్కడ మూడు నదుల పుష్కరాలు జరుగుతాయి. అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అంటారు. ఇక్కడ గోదావరి, ప్రాణహిత నదుల పుష్కరాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఇక్కడ శివరాత్రి వేడుకలు కూడా అతి వైభవంగా జరుగుతాయి. అలాగే ఇక్కడ ఒక సరస్వతీదేవి ఆలయం కూడా ఉంది. మాఘ శుక్ల పంచమి నాటి ఉషోదయాన స్నానమాచరించి పూజా మందిరంలో పూజాపీఠంపై నూతన వస్త్రాన్ని పరిచి దానిపై బియ్యాన్ని పోసి అష్టదళ పద్మాన్ని లిఖించి వాగ్దేవి ప్రతిమను ఉంచి కలశ స్థాపన చేసి దేవి సన్నిధిలో కలం పుస్తకాలు ఉంచి ముందుగా విఘ్నేశ్వర పూజ గావించి సరస్వతీదేవిని షోడశోపచార అష్టోత్తరాలతో పూజించాలి. నివేదనగా ఆవు పాలతో చేసిన పాయసం సమర్పించాలి. శ్రీ పంచమి రోజున విద్యారంభం, విద్యాభ్యాసం చేయడం శుభప్రదమని అక్షరాభ్యాసాలు చేయించడం, విద్యార్థిని విద్యార్థులు తమ పుస్తకాలను సరస్వతీదేవి ముందుంచి పూజించడం వల్ల విద్యాభివృద్ధి జరుగుతుంది. పిల్లలు చదువుల్లో బాగా వృద్ధి చెందుతారని బ్రహ్మవైవర్త పురాణంలో పేర్కొనబడింది. పుట్టినప్పటి నుంచి స్త్రీ పురుషాదులచే చేయబడ్డ పాపాలన్నీ పుష్కరిణి నదిలో స్నానం చేయడం వల్ల నశించిపోతుందని, అంతేకాక పూర్వజన్మల పాపం, త్రికరణాదుల వల్ల చేసిన పాపాలన్నీ నశించి మోక్షప్రాప్తి పొందుతారని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. పుష్కర స్నానం చేయడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. నర్మదా నదిలో తపస్సు, కురుక్షేత్రంలో దానం, కాశీలో మరణం ఎంత మోక్షప్రదమో ఈ మూడింటి ఫలితం ఒక్క పుష్కర స్నానం చేయడం వల్ల కలుగుతుందని వేద ఋషులు చెబుతారు. తొలిగా నదిలో దిగినప్పుడు రేగుపడినంత మట్టి ముద్దలను నదిలో వేయాలి. హే నదీమ తల్లి, నీలో నేను స్నానం ఆచరిస్తున్నాను, అందుకే నీవు ఆజ్ఞ ఇవ్వవలసిందిగా ప్రార్థన చేయాలి. నదికి నమస్కారం చేస్తూ స్నానం చేసి తుంగభద్ర, వరుణదేవునికి, బృహస్పతికి, విష్ణుమూర్తికి, బోలాశంకరునికి, బ్రహ్మాది దేవతలకు, వశిష్ఠాది మునులకు, గంగాది సర్వనదులకు సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. నదీ జలాలను 3 సార్లు తీసుకొని ఒడ్డుకు వచ్చి నీళ్ళల్లో నిలబడి శ్లోకాలను పఠిస్తూ కట్టుకున్న వస్త్రంలోని నీళ్లను 3 సార్లు ఒడ్డు మీద పిండాలి. ధరించిన వస్త్రాలను వదులుకొని నూతన వస్త్రాలను లేదా పొడి వస్త్రాలను ధరించాలి. అనంతరం సూర్యధ్యానం చేయాలి. పుష్కర సమయంలో స్నానం చేయడం వల్ల జప, ధ్యాన, అర్చన, గాన, తర్పణాది అనుష్ఠానాలకు, పితృపిండ ప్రదానాలకు అక్షయమైన ఫలం లభిస్తుందని మహర్షులు చెప్పారు. ఈ కర్మల వల్ల శారీరక, మానసిక, బుద్ధి కల్మషాలు తొలగి మనశ్శాంతి లభించి పవిత్రులు, పునీతులు, తేజోవంతులు, ఉత్తేజితులు అవుతారు. ఈ పుష్కర సమయంలో పసిడి, రజతం, భూమి, ధనం, గోవులు, ధాన్యం, లవణాలు, ఔషధాలు, అశ్వం, పండ్లు, బెల్లం, వస్త్రాలు, తైలం, తేనె, కూరలు, పీఠం, అన్నం, పుస్తకం మొదలైనవి వారి వారి శక్తిని అనుసరించి దానంగా ఇస్తే సువర్ణ రజితులు సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో అలరారుతారు. భూదానం చేయడం వల్ల భూపతి తత్వం, వస్త్రాన్ని దానంగా ఇవ్వడం వల్ల వసులోక ప్రాప్తి కలుగుతుంది. గోవును దానంగా ఇస్తే రుద్రలోక ప్రాప్తి, నెయ్యిని దానంగా ఇస్తే ఆయుష్ వృద్ధి, ఔషధాన్ని దానం చేస్తే ఆరోగ్యవంతులు అవుతారు. సాలగ్రామ దానం చేస్తే విశ్వలోకాల ప్రాప్తి, తిలదానం వలన ఆపదలు కలగకుండా ఉంటాయి.